Uncle
Ration.
Sir, ఈ మధ్య ఆ, వార్తలు, ఏ వార్తలు చూసినా, ఏ ఛానల్స్ ఓపెన్ చేసినా ఆడవాళ్ళు భర్తలను చంపేస్తున్నారు అనే న్యూస్లు బాగా వినిపిస్తున్నాయి సార్. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
అంటే ఇప్పుడు నువ్వు కూడా అమ్మాయివే కదమ్మా, నీ- నీ మనస్తత్వం ప్రకారం నీకు ఏమనిపిస్తుంది, ఎందుకు చేశారనిపిస్తుంది?
యాక్చువల్లీ నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్, సో నేను అంత దూరం ఆలోచించలేదు.
ఓకే, అంటే ఆ, అంటే భార్యలు భర్తల్ని చంపేస్తున్నారు, లేకపోతే మర్డర్లు చేస్తున్నారు.
ఉమ్,
ఇవి అంటే ఒకే కోణంలో చూడడానికి ఇది కరెక్ట్ కాదు, ఇది రెండు కోణాల్లోనూ చూడాలి.
ఉమ్,
ఏ మనిషి అయినా ఒక స్థితి నుంచి, అంటే అదేమీ అంత సామాన్యం కాదు, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని నాశనం చేయటం చేతే చంపడం అనేది ఆ, కరెక్ట్ కాదు. ఇది ఆత్మహత్య చేసుకోవడం ఎంత నేరమో హత్య చేయడం కూడా అంతే నేరం.
ఓకే.
ఆ స్థితికి వాళ్ళు వెళ్తున్నారంటే దీనికి కారణం మనలో ఉన్నటువంటి కోరికలు.
ఉమ్,
కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనేవి మన శరీరాన్ని, మనస్సును కూడా పాడు చేస్తుంటాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనం తినేటువంటి ఆహారం పాడైపోయింది. పాడైపోయిన ఆహారం తినడం వల్ల పాడైపోయినటువంటి ఆలోచనలు వస్తున్నాయి.
ఓకే.
పాడైపోయినటువంటి ఆలోచనలలోంచి పుట్టినదే ఈ హత్యా సాంప్రదాయం, లేకపోతే కొట్టడం, అరెస్ట్ చేయడం.
ఓకే. ఉమ్,
అంటే చంపడం అనేది అల్టిమేట్ చివరిది. కానీ ముందే పిల్లల్ని చితక్కొట్టేస్తూ ఉంటారు.
ఉమ్.
కోపాన్ని, ద్వేషాన్ని, పగని ఎదుటి వాళ్ళ మీద చూపించలేక ఈ పిల్లల మీద చూపిస్తూ ఉంటారు. ఇది సమాజం పాడైపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనం తింటున్నటువంటి ఆహారం పొల్యూట్ అయిపోయింది.
ఆహారం గురించి అయితే మరి మగవాళ్ళు కూడా అదే తింటున్నారు కదా సార్?
హండ్రెడ్ పర్సెంట్ మగవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. మగవాళ్ళు ఏమన్నా తక్కువ తిన్నారా?
ఉమ్,
జరుగుతున్నాయి కదా. అంటే ఇంతకుముందు ఎక్కువ మగవాళ్ళు ఈ ఇవి చేసేవారు, ఇప్పుడు ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు, అంతే తేడా. కేవలం అంటే లోపల ఉన్నటువంటి ఆత్మ ఒక్కటే, శరీరాలు స్త్రీ పురుష భేదాలు అంతే.
ఓకే. ఉమ్,
ఇక్కడ చిన్నపిల్లలను కూడా చూడకుండా దారుణంగా చేస్తున్నటువంటి పరిస్థితులు మగవాళ్ళలో.
ఉమ్,
దీనికి కారణం ఏంటి అంటే కడుపు చెడిపోయింది. కడుపు చెడిపోయిన తర్వాత సెకండ్ బ్రెయిన్ చెడిపోయి మెదడు నుంచి చెడగొడుతుంది. నువ్వు ఏం చేస్తున్నావో గ్రహించలేని స్థితికి నువ్వు తీసుకుంటున్నటువంటి ఆహారం నీ మనసును పాడు చేస్తుంది. మనం ఏదైతే తింటామో అది మనసు అవుతుంది.
ఓకే.
పాశవికతమ్మ, ఒక జీవిని హింసించాలి అనేటువంటి పాశవికతలో బతుకుతున్నాం మనం.
ఉమ్,
సత్వమైనటువంటి ఆహారాన్ని స్వీకరించిన వాడు సాత్వికంగానే ఉంటాడు. తమోగుణమైనటువంటి ఆహారం స్వీకరించినడు తమో తత్వంతో జీవనాన్ని సాగిస్తుంటాడు. రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారం ఎక్కువగా స్వీకరిస్తున్నాం మనం అందరం కూడా.
ఓకే.
దానికి తగ్గట్టుగానే మన మనసు చంచలమై చేస్తున్న పని తర్వాత పశ్చాత్తాపడుతున్నాం. అదేమి స్థిరంగా ఉండట్లేదు. ఎస్, నేను చేసింది కరెక్ట్, ఇలాగే చేస్తూ ఉంటాను అని అనట్లా. చేసిన తర్వాత పశ్చాత్తాపం వస్తుంది. ఎప్పుడు రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారం జీర్ణమై శరీరం నుంచి విసర్జించిన తర్వాత ఆ బాధ వస్తుంది.
ఓకే.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభమే ఉంది. అందుకని ముందే ఆకులు పట్టుకుందంటే ఆకులు పట్టుకుందామంటే సాత్వికమైనటువంటి ఆహారాన్ని స్వీకరిద్దాం. స్వీకరించాలంటే ఎక్కడ కడుపులో బిడ్డ జన్మ తీసుకుంటున్నప్పటి నుంచి నేను చాలా ఎపిసోడ్లో చెప్పా, కడుపుతో ఉన్నటువంటి తల్లిదండ్రులు పెంచుతున్నటువంటి బిడ్డ ఒక మహోన్నతుడు కావాలి, ఒక మనో మహోన్నతమైనటువంటి స్త్రీ రావాలనే సంకల్పంతో ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించాలి, పదార్థంగా కాదు.
Okay
ఇది ప్రసాదం, లోపల వెళ్తున్నటువంటి నా బిడ్డకి జీవాన్ని ఇస్తుంది అనేటువంటి సంకల్పంతో ఆహారాన్ని భుజిస్తే ఆ బిడ్డ ప్రపంచానికి, కుటుంబానికి, సమాజానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారు. ఈరోజు అంటే జైళ్ళు నిండిపోతున్నాయి. ఒక కేవలం మర్డరే కాకుండా, హత్యలే కాకుండా ఇంకా చాలా రకాల దోపిడీలు జరుగుతుంది. దీనికి కారణం ఆహారం చెడిపోవడం.
okay
ఆహారాన్ని బాగు చేసుకుంటే సమాజం బాగుపడుతుంది. ఇదంతా ఎక్కడుందంటే రైతుల చేతిలో ఉంది, వంట చేస్తున్నటువంటి తల్లిదండ్రుల చేతిలో ఉంది, ఆహారాన్ని తీసుకొస్తున్నటువంటి తండ్రి చేతిలో ఉంది. మీ బిడ్డ జీవితాన్ని పాడు చేసుకుందంటే దానికి కారణం తల్లిదండ్రులే, సమాజమే, మనం తీసుకుంటున్నటువంటి ఆహారం. ఆహారాన్ని మారుద్దాం, ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మిద్దాం.
okay sir, okay, thank you sir.
Surya.